Say hi.
Goodbye.
Hello, welcome to my channel. Small mini vlog అయితే షేర్ చేసుకుంటున్నాను. మా గల్లీలో నిమర్జనం జరిగిందని, అంటే వినాయకుడిని పంపించేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా హైట్గా ఇట్లా ఈ విధంగా వేషాలు వేసుకొని అండ్ పార్వతీ శివుడిలాగా కూడా వేసి డ్యాన్స్ కూడా వేశారనమాట. అయితే ఇక్కడ ఏమంటారు, పెద్ద వినాయకుడు అనమాట. వైర్లకి అడ్డు వచ్చి లాస్ట్ టైం కూడా ఏమంటారు తీసేసారు. తీసేసి చూడండి, అన్నీ వైర్లు సరిపోతుంది చూడండి. చాలా చిన్నపిల్లలు చూసారు కదా, వినాయకుడు చాలా పెద్దగా కనిపించలేదు. సో చాలా బాగా చేశారు. చూసారు కదా, మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. I hope మన వ్లాగ్స్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఓకేనా? నేనైతే బెంగళూరులో ఉంటాను, వ్లాగ్స్ చేస్తూ ఉంటాను అనమాట.
గణేష రోజు అయిపోయిన వాళ్ళకి
ఇక్కడ శివుడు పార్వతి అనమాట. వినాయకుడు కలిసి వినాయకుడు దాంట్లో వచ్చేసరికి ఫస్ట్ది చూపించాను.
చూడండి, మా ఇంటికాడ వినాయకుడు ఏడుస్తుండు. చూడండి చూడండి, కళ్ళ కాడ చూడండి ఒకసారి. గణేష పైన ఎక్కండు చూడండి, ఎంత ముద్దుగుండో గణేష. శివుడు కొడుకు అదండి ఆడ.
శివుడు కొడుకు అతనుండే, శివుడు కొడుకు, ఓ శివుడు కొడుకు, శివుడు కొడుకు ఎంత ముద్దుగుండు చూడండి. చూడండి శివుడు కొడుకు ఎంత ముద్దుగుండో. బట్ ఏడుస్తా ఉండు. Bye bye Vinayaka, bye bye శివుడు కొడుకు పార్వతి ఇది. బాయ్.
ఇక్కడ మా లాస్య గారు చూశారు కదా, ఈ విధంగా మిడ్డీ వేసుకొని ఇంకా రీల్స్ అయితే చేస్తుందనమాట. అదే చూపిస్తుంది, మమ్మీ నేను చూడు ఎన్ని రీల్స్ చేశాను అని ఈ విధంగా అయితే చూపిస్తుంది అనమాట. స్టార్టింగ్లో తనకి ఇంట్రెస్టే ఉండేది కాదు, కానీ ఇప్పుడు పర్లేదు, ఇంట్రెస్ట్ చూపిస్తుంది. బట్ అన్ని ఫిల్టర్స్ వాడుతుంది అనమాట. అదొక్కటే మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. అంటే ఫిల్టర్స్ వల్ల ఏది మంచిగా చూస్ చేసుకోవాలనేది తెలియకుండా ఏదేదో చూస్ చేసుకొని చేస్తూ ఉంటుంది. But anyway she interested in reels, no that happy. But అది రీల్స్ పైనే కాదు, చదువు పైన ఉండాలి, అన్నిట్లో ఉండాలన్నమాట, యాక్టివిటీస్ పైన అనేది నేను అంటాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను ఈ విధంగా మార్నింగ్ లేచి కోకోనట్ వాటర్ అయితే తాగుతున్నాను. ఇంకా నాకు నైట్ అంతా ఏదో ఒకలాగా నిద్ర సరిగా పట్టలేదనమాట. ఇంకా మార్నింగ్ లేచేసి ఈ విధంగా కోకోనట్ వాటర్ తాగాను. ఒక హాఫ్ అన్ అవర్, ఒక 10-15 మినిట్స్ తర్వాతకి కొంచెం వామ్ వాటర్లో షుగర్ సాల్ట్ వేసుకొని తాగాను. కానీ నాకు తెలియలేదు కానీ మరి వంకాయ కర్రీ తిన్నందుకా లేకపోతే నల్లులు ఏమైనా కుడుతున్నాయి అనేది తెలియదు కానీ ఎందుకో ఇచ్చింగ్ లాగా వచ్చేసింది అనమాట. ఇంకా మార్నింగ్ లేచి కోకోనట్ వాటర్ తాగి ఆ తర్వాత ఇంకా లెమన్ జ్యూస్ కూడా తాగేసిన తర్వాత ఇంకా గ్యాప్ తర్వాత ఆ రోజు రాగి జావ తాగాను. రాగి జావలో కూడా కర్డ్ వేసుకొని తాగాను, కొంచెం చలవ పడుతుంది అనేసి. ఈ విధంగా అయితే నా మార్నింగ్ అయితే స్టార్ట్ అయింది. అందరికీ ఉప్మా అయితే చేసేసాను అనమాట. సండే వ్లాగ్ ఇది. చూసారు కదా ఎంత ముడిగా ఉందో ఫేస్. ఇంకా రాగి జావ తాగేసాను. హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే సండే అనమాట. సండే వ్లాగ్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ అంతా కాఫీలు, ఉప్మా, టిఫిన్లు అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మధ్యాహ్నము 12:30 పైనే అయింది. ఇంకా ఫిష్ అయితే తేయడానికి వెళ్ళారు మా హస్బెండ్ గారు, అలాగే క్యాంటీన్కి అయితే వెళ్ళారనమాట. సండే బ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను, డెఫినెట్గా చూసి ఎంజాయ్ చేసేయండి. ఇప్పుడైతే టీవీ చూస్తూ ఎల్లిపాయలు అయితే ఒలుస్తున్నాను అనమాట. సో చాలా వరకు ఉంది, పాయసం చేద్దాము అనుకుంటున్నాను, చూడాలా, చూడండి వ్లాగ్. ఇంకా సండే రోజు ఇంకా ఏమంటారు బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే మా ఆయన గారు ఆలోపు క్యాంటీన్కి వెళ్ళి ఇంకా ఈ విధంగా అయితే ఒక 1500 లోపు అయితే తీసుకొచ్చారనమాట. స్టాక్ లేనప్పుడే వెళ్తారు మా హస్బెండ్. ఈ విధంగా ఇంట్లోకి ఏమేమి కావాలి అనేది ఏమంటారు విజిల్ సోప్స్ కానీ, బట్టల సబ్బులు కానీ, వంటి సబ్బులు, పేస్టు, ఇవన్నీ మనకి సోప్ పౌడర్ కానీ ఇవన్నీ మనకి డైలీ గ్రాసరీస్ కదా, సో యూస్ఫుల్ అయ్యేటివి. ఇవి లేకపోతే ఏవో లేవు అనిపిస్తుంది. ఇంకా ఈవినింగ్ అయితే నేను పాయసం చేశాను అనమాట. ఈవినింగా యా ఈవినింగే.
పాయసం చేసి ఇంకా అందరికైతే ఇచ్చాను. మధ్యాహ్నం ఈ విధంగా అయితే ఫిష్ కర్రీ అండ్ అలాగే పాయసం ఇంకా రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఈ విధంగా అందరికి ఇచ్చేసి నేను కూడా అయితే ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ పాయసం చేసింది ఎందుకంటే మా బ్రదర్ ఇల్లు అయితే ఇక్కడ ఉండరు అనమాట, వేరే దగ్గర ఉంటారు. తను మంత్లీలో వన్స్ ట్వైస్ వస్తుంటారు. ఇంకా బయట ఉండే వాళ్ళు ఇంకా బయట ఫుడ్ తినుకుంటూ, అంటే మనం ఇంట్లో ఫుడ్ తినేది బయట ఫుడ్ తినేది డిఫరెన్స్ ఉంటుంది కదా, అందుకోసం అయితే చేశాను అనమాట స్వీట్. యా, అది కాక థర్డ్ ఏమంటారు ట్రిమిస్టర్లోకి అడుగు పెట్టాను కాబట్టి ఇంక ఈ విధంగా అందరికీ స్వీట్ చేసి పెడితే హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి చేశాను. యా, హోప్ మీ అందరికీ కూడా మన వ్లాగ్స్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ చూసి వెళ్ళిపోకండి. ఇంకా సండే చెప్పాను కదా, పాయసము ఫిష్ కర్రీ చేశాను. ఇంకా ఫిష్ కర్రీ ఇంకా తినేసాము. తిన్న తర్వాత మా లాసి అయితే వాళ్ళ బిగ్ డాడీ తోటి ఇంకా టెక్స్మార్ట్కి అయితే వెళ్ళిందనమాట. ఈ విధంగా రెడీ అవుతుంటే చాలా క్యూట్గా ఉన్నావు మమ్మీ అని చెప్పేసి ఈ విధంగా అయితే షూట్ చేశాను. హోప్ మీ అందరికీ కూడా మన వ్లాగ్ అయితే ఇక్కడ ఇంకా ఏమంటారు, మా బ్రదర్ ఇలా మా చెల్లి కొడుకుని చూడలేదనమాట. ఇంకా చూడటానికైతే వెళ్ళేటప్పుడు ఉట్టిగా వెళ్ళకూడదు కదా, డ్రెస్ తీయడానికి వెళ్ళారనమాట. అలాగే ఇంకా లాస్య కూడా టీ షర్ట్స్ ప్యాంటీస్ అయితే తెచ్చుకుంది. హోప్ మీ అందరికీ కూడా ఈ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please do share, like, comment and subscribe to my channel. Bye.